పెద్దల మాట చద్ది మూట అని ఎందుకన్నారో తెలుసా? ఒక ఊరు వరదల్లో మునిగిపోయింది. ఆ ఊరి ప్రజలంతా వేరొక ఊరికి తలదాచుకోవడానికి వెళ్తున్నారు. మార్గమధ్యంలో ఓ స్వామీజీ ఎదురయ్యి, కొన్ని గులకరాలు తీసుకుని వెళ్ళండి, బాగుపడతారు అంటూ ముందుకు కదిలిపోయాడు. మా బాధలో మేముంటే నీ గోలేంటి స్వామి, గులకరాలు తీసుకుని నెత్తి కొట్టుకోవాలా ఏంటి అని విసుక్కుంటూ వెళ్ళారు కొందరు. కొందరైతే ఆ స్వామీజీ మాటల్లో ఏదో నిజాయితీ ఉందని కొన్ని గులకరాలు వేసుకుని వెళ్ళారు. మరికొందరు బాగా నమ్మారు. ఆ స్వామి మాటల్లో ఏదో మహిమ ఉంది అనుకుంటూ బ్యాగు నిండా వేసుకుని వెళ్ళారు. కొన్ని రోజులు పిల్లలు ఆడుకుంటూ ఉండగా ఒక గులకరాయి కింద పడిపోయింది ఒక ఇంట్లో. అంతే, అది తలతలా మెరిసేసరికి పెద్దవాళ్ళు వచ్చి దాన్ని సాన తీసి చూస్తే అది ఒక వజ్రం. అది మామూలు వజ్రం కాదు, ఎంతో ఖరీదైన వజ్రం. ఆ విషయం అంతా ఊరందరికీ తెలిసిపోయింది. అంతే, అందరూ అప్పుడు గులకరాల విషయం గుర్తుకొచ్చి అందరి బ్యాగుల్లోంచి చూస్తే అన్నీ వజ్రాలుగా మారిపోయాయి. కొన్ని వజ్రాలు తీసుకున్న వాళ్ళు కొంత డబ్బు సంపాదిస్తే, బాగా నమ్మకంతో తీసుకున్న వాళ్ళు మాత్రం పెద్ద ధనవంతులైపోయారు. కానీ ఆ స్వామీజీ హేళన చేసిన వారు మాత్రం పేదవారిగానే ఉన్నారు ఏడుస్తూ. అందుకే అంటారు పెద్దల మాట విసుక్కోకుండా వినాలి అని. పెద్దల మాటల్లో ఒక అనుభవం ఉంటుంది, ఒక మేలు ఉంటుంది, సంతోషం అన్నీ ఉంటాయి కదా.